Please subscribe to our YouTube channel. Like and share this video.
ఇంతేకాదయ్యా, ఇంకేమంటున్నారు? స్వాహా శివై పితృగణస్య చ తృప్తి హేతు. చాలా గొప్ప మాట. ఏదో అమ్మవారిని ప్రశంసిస్తున్నాము ఇక్కడ స్తోత్రము అంత మాత్రము కాదు ఇది, దాంట్లో రహస్యం తెలియాలి మనకు. స్వాహాసి స్వాహా నిన్న కూడా చెప్పాను, ఇది అన్ని చోట్ల చెప్తూ ఉంటాడు. అంటే ఓసారి చెప్తే చాలదా అంటే చాలదు, నీకు మోగుతూ ఉండాలి. నేను అప్పుడు చెప్పాను కదా నువ్వు అంటే, ఏమోనండి మీరంత చెప్పినప్పుడు నేనంత గ్రహించలేదు గ్రహించలేదని అన్నారు, నాకు రిజిస్టర్ కాలేదండి అంటాడు వాడు. ఇంగ్లీష్ మాట పడితేనే వాడికి ప్రాణం వస్తుంది. నాకు రిజిస్టర్ కాలేదండి మీరు చెప్పారు కానీ అంటాడు. ఆ రిజిస్టర్ అయ్యేటట్టు చెప్పాలి, ఒకటికి నాలుగు సార్లు చెప్పాలి. స్వాహ అంటే యజ్ఞయాగాది క్రతు నిర్వహణము చేయి నాయనా, చేస్తున్నవాణ్ణి ఆశ్రయించు, నువ్వు అందులో వెళ్ళు, కూచో, శ్రద్ధగా ఉండు, భక్తితో ఉండు, నీ ధనమును ఖర్చు పెట్టు. ఎందుకంటే సత్కార్యముల దగ్గర ధనం ఖర్చు కావాలి. నువ్వు ఎంత నీకు శక్తి ఉంటే అంతా పెట్టాలి. అందుకే శక్తి వంచన లేకుండా అని చెప్తుంటారు మన వాళ్ళు. శక్తిని దాచుకోకుండా నాకు అంత ఉన్నప్పుడు నేను ఇంతే ఉందండి అంటే అమ్మవారు తథాస్తు అన్నదనుకో ప్రమాదం, ఎక్కడో పడిపోతాడు. అందుకని ఉంటే ధారాళంగానే చెయ్యి, ఏమవుతుంది? కాబట్టి యజ్ఞయాగాది క్రతు నిర్వహణము. ఇంకేమన్నాడు? పితృగణస్య చ తృప్తి హేతు. పితృగణము, గణమని ఎందుకన్నాడయ్యా? మీ తండ్రి, మీ తాత, ఆయన తండ్రి, ఆయన తండ్రి, ఇలా పొడవు ఉందా చాలా? దాన్ని గణం, పెద్ద బృందం ఉంది, వాళ్ళందరూ మన పూర్వులు. పితృగణస్య చ తృప్తి హేతు, వాళ్లకు తర్పణాదుల చేత ప్రతి అమావాస్యకు తర్పణము వదలాలి, సంవత్సరమునకు శ్రాద్ధ కార్యక్రమం చెయ్యాలి. ఇది చెయ్యరా అని అమ్మవారి సూచన. అమ్మవారి ప్రశంసలో ఆ పితృగణమునకు నీవు పని చేస్తే తృప్తి స్వరూపిణి అయి అమ్మవారు నిన్ను అనుగ్రహిస్తుంది అని చెప్తున్నాడు. పితృగణస్య చ తృప్తి హేతు దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం ఉపనిషత్తులో చెప్పాడు. దేవకార్యము పితృకార్యములో ఎప్పుడు దాన్ని జారి ప్రమాదమును పొందవద్దు. ప్రమదితవ్యం అంటే మరచిపోవద్దు, అశ్రద్ధగా ఉండొద్దు. దేవ పితృకార్యములు అంత ప్రధానములు. ఏమోనండి సంతానము ఇట్లా ఇబ్బందిగా ఉంది, అమ్మాయికి పెళ్లి కావటం లేదు అంటే పితృదోషం ఉందండి అన్నాడు. అయిందండి, కానీ అప్పుడే నాలుగేళ్ళు ఐదేళ్ళు దాటిపోయానండి, సంతానము లేదు, పితృదోష.
పితృదోషము. ఈ దోషాలన్నీ కూడా నీ వంశమును పట్టి పీడిస్తాయి. అందువల్ల పితృగణస్య చ తృప్తి తృప్తిహేతు. అమ్మవారిని గురించి చెప్తున్నారు, తల్లి పితృగణమునకు తృప్తిహేతువు. సునియత ఇంద్రియ తత్వసారై, స్తోత్రమే కానీ అడుగడుగడుగడుగడుగు పట్టుకుంటోంది ఇట్లాగా. ఏదో వెళ్ళిపోదాం శ్లోకాలు చెప్పంటే కుదరదు, పట్టుకుంటుంది ఆమె. సునియత ఇంద్రియ తత్వసారై, ఇంద్రియములు దశ ఇంద్రియములు ఉన్నాయి. ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు. మొత్తం ప్రమాదమంతా వీటితోనే ఉంది. సమస్య అంతా ఇక్కడే ఉంది. ఏమిటయ్యా సమస్య, ఎట్ల సమస్య? ఎన్నో విధాల సమస్యలు నాయన. మనము ఒకటి రెండు చెప్పుకుందాం. ప్రతిదాన్ని గురించి కనుక చెబితే అసలు వాటి గురించే పది రోజులు రోజుకొక్క దాని గురించి ఓ రెండు మూడు గంటలు చెప్పొచ్చు. ఎందుకంటే ఉండే తత్వమే సారాంశమే అది. అందువల్ల ఈ సునియత ఇంద్రియ తత్వసారై అమ్మవారిని ప్రశంసిస్తున్నాము. సునియతమైనటువంటి ఇంద్రియముల యొక్క తత్వసారము కలిగిన ఓ తల్లి, ఆ తల్లివి నువ్వే కావాలి. ఇక్కడ స్త్రీ పురుష భేదము లేదు. నీవు తల్లివే, నీవు తల్లివే, నేను, అందరము తల్లులమే. ఎందుకంటే అంత శక్తికి స్త్రీ రూపము, ఆమె తత్వానికి మనం ఆ పేరు పెట్టాం, సునయతేంద్రియ తత్వసారై. ఈ జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు. అందుకని జ్ఞానినామపి చేతాంసి మొట్టమొదట చెప్పుకున్నాము. జ్ఞానినాం ఎవరు జ్ఞాని కాదండి, అందరూ జ్ఞానులే. కానీ ఆయా సమయములో వచ్చే ప్రమాదాన్ని గమనించాలి. దయా, శ్రద్ధ, క్షమ ఇవన్నీ దివ్య గుణములు. ఈ గుణములన్నీ అన్ని స్త్రీలింగములే. అమ్మవారి స్వరూపాలన్నీ కూడా దయా స్త్రీలింగము, శ్రద్ధ, క్షమా అంటే ఆత్మగత శక్తి స్వరూపిణులు వీళ్ళందరూ. హరిశ్చంద్రుడంతటి వాడు మార్కండేయ పురాణములో విశేషంగా చెప్తాడు. ఎంత గొప్పవాడండి హరిశ్చంద్రుడు. ప్రపంచంలో అందరికీ హరిశ్చంద్రుడి కథ తెలియని వాళ్ళెవరు? ఎంత గొప్పవాడంటే అంత గొప్పవాడు. ఒకసారి ఆయన అరణ్యానికి వేటకు వెళ్ళాడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు వేటకు వెళితే ఆయనకి ఎవరో కొందరు స్త్రీలు ఆక్రందనము చేస్తున్నట్లు వినిపించింది. సుక్షత్రియ క్షతాత్ త్రాయతే ఇతి క్షత్రియ అన్నాడు. క్షత్రియుడు అంటే ఎవడయ్యా? క్షతాత్ అంటే ఆపద, ఆపద నుంచి రక్షించేవాడు క్షత్రియుడు. ఎవరికి ఆపద వచ్చినా తన రాజ్యములో అందరి ఆపదలను సొమ్ములు చేసుకునేవాడు కాదు రాజంటే. వాడికి ఆపద వచ్చినా వీడికి ఆపద వచ్చినా నేనున్నానులే అంటే దేనికి? వాడి దాంట్లో భాగం తీసుకోవడానికి. అసలు భాగము వాడికే ఇంత ఇచ్చి ఇంత తీసుకునేవాడు రాజు కాదు. క్షత్రియ ఎట్లాంటి వాడంటే వాడి ఆపదను పోగొట్టేవాడు. ఎక్కడో ఆక్రందనలు, స్త్రీలు అరుపు వినపడ్డది. వినపడితే ఆయన మహానుభావుడు ఎంత ఇది అంటే రక్షించాలి కదా, వెంటనే పరిగెడుతున్నాడు. అక్కడ గణపతి ఉన్నాడంట. అంటే దేవతా పూజ సరిగ్గా చెయ్యకపోతే ఇవన్నీ ప్రమాదాలు మన మీద పనిచేస్తూ ఉంటాయి లోకంలో. దీన్ని మనం గ్రహించుకోవాలి. దేవతా తిరస్కారం. అయ్యో నాకు తెలియదండి, అక్కడ ఆలయం ఉంది, పరమ శోభాయమానంగా ఆలయం కట్టారు, వెళుతుంటావు, చాలా ముఖ్యమైన పని మీద పోతున్నానండి నేను అని అనుకుంటావు. మామూలుగా లోపలికి వెళ్ళరు, అంత తీరిక ఎవరికీ ఉండదు. అక్కడే దారిలోనే చెప్పులు వదిలి ఇట్లా ఏమిటో ఈ నమస్కారం ఏమిటో నాకు అర్థం కాదు అసలు. వాడు ఇట్టిట్లని ఇదని ఏమి రూపమో తెలియదు, ఇట్లా అన్నాడు. నేను ఏమిటో దౌర్భాగ్యం, ఇట్ ఇట్ ఇట్లా అంటుంటాడు. సరే వాడు ఎట్టన్నా అన్నాడు, చెప్పులు వదిలాడు. చెప్పులు వదిలాడు, ఏమైనా అటు తిరిగి నమస్కారం పెడతాడంటే చెప్పుల మీద కొంచెం కాళ్ళు పెట్టుంటాడు, మళ్ళీ ఎవరైనా వెనకలు వచ్చేవాడు వేసుకుపోతాడేమో అని వాడి దృష్టి ఇక్కడ. అందుకని పూర్తిగా చెప్పులు వదలలేడు. ఈ ఈ మమత, రెండు చెప్పులు ఏమిటంటే అహంకారము మమకారము. అందుకే చెప్పులు బయట వదిలి రారా అన్నారు. ఆ మామూలు చెప్పులు అంటే కనపడ్డానికి చెప్పులే కానీ ఒకటి అహంకారము, ఒకటి మమకారము. నేను నాది. గుళ్ళోకి పోగానే ఈయన పూజారి సరిగ్గా ముందు నాకిచ్చాడా అవతల ఆయనకిచ్చాడా, వీడికి అది దృష్టి. ముందు నాకు కదా ఇవ్వాలి హారతి తీసి, అక్కడిస్తావా నువ్వు, నువ్వు స్వామి నువ్వు బయటికి రాని సంగతి చెప్తాను. వాడికి చేతిలో ఇట్లంటే ఐదు వందల నోటు వచ్చింది, తీస్తాడు, ముట్టుకోడు. మళ్ళీ తీసి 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 ఇరవై రూపాయలు పది రూపాయలు వచ్చేదాకా వెతుకుతాడు. ఓ పట్టాన ఈ వంద వస్తే ఏమన్నా ప్రమాదం, ఐదు వందలు వస్తే ఇంకేముంది, ఏమో అయిపోతుంది. అందువల్ల పది రూపాయలు ఇంకా చిన్నది ఐదో రెండు రూపాయలు చెల్లుబాటులో ఏముంటే అవి ఒకళ్ళు చెల్లకున్నా పెద్ద నష్టమేం లేదు. ఆయన ఇస్తే ఆయన బాధ ఆయన పడతాడు. మన జేబులో నుంచి పోతే అయిపోయింది. ఆ చెల్లనివి చిరిగిపోయినవి అన్నీ ఎందుకు పనికిరానివి ఏమన్నా ఉంటే జేబులో పెట్టుకొని గుడి పోయినప్పుడే శ్రద్ధగా పెట్టుకుపోతాడు ఇవన్నీ. ఎందుకంటే అక్కడ బ్రాహ్మడికి ఇచ్చేసేయచ్చు. అందువల్ల ఈ మమత వీడలేకపోతున్నాడు. చెప్పులు ఎట్లా వదిలి వీడు వదలకుండా అటు చూస్తూ ఉన్నాడు. అంటే ఇటువంటి భక్తి సారము. అందువల్ల ఈ దేవతా దోషాలు చాలా ఉన్నాయి మనకు తెలియకుండా జరిగేవి. సత్యనారాయణ స్వామి వ్రతకథలో చెప్తాడు, ప్రసాద మాహాత్మ్యము తీసుకోకుండా పోవద్దురా అని. మళ్ళీ పడవ మునిగిపోయింది. ఏమయ్యా అంటే ప్రసాదం తీసుకోకుండా పరిగెత్తి ఆపద అని వచ్చేశారు. మళ్ళీ ఆయన వీరుడు కదా, సత్యనారాయణ స్వామికి మీసాలు ఉంటాయి, వీర వెంకట సత్యనారాయణ స్వామి తక్షణమే ఫలమిస్తాడు. అందరు దేవతలు అట్లాగే ఉంటారు.
అందుకని గణపతికి ఎక్కడో అపచారం చేశాడు ఈయన హరిశ్చంద్రుడు. ఓహో, ఇది గుర్తు మహాగణపతి ఆయనకు గుర్తుండడం ఏంటి, ఆయనకు అసలు ప్రతిదీ తెలుసు. ఇమమేవ ప్రవిశ్యామి ఆశు సాధయిష్యే యథేప్సితం. ఆయన మనసులో అనుకున్నాడు, ఓహోహో హరిశ్చంద్రుడు నువ్వు వెళుతున్నావా, నేను నీలో ప్రవేశిస్తాను, ఈయనలో ప్రవేశించాలి అని హ హరిశ్చంద్రుడిలో గణపతి ప్రవేశించాడు. ప్రవేశించగానే ఏమైందయ్యా? ఇతి సంచింత్య రౌద్రేణ విఘ్నేశేనా. ఎక్కడ కోపం ఉంది భగవంతుడికి అంటే దైవ దోషాలు ఎలా ఉంటాయో చెప్తున్నాడు. మన వాక్కుల మీద, మన ప్రవర్తనల మీద పనిచేస్తూ ఉంటాయి దేవతా దోషాలు. దీన్ని చాలా జాగ్రత్తగా దాటాలి. ఎలా దాటాలండి? మళ్ళీ ఆ దైవారాధనమే మార్గము. ఆయన పరమ సులభుడు. నీ మీద కోపంగా ఉన్నాడు అంటే అనుగ్రహము కూడా అంత వేగంగానే వస్తుంది తండ్రి. ఈ అందుకనే కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యా ఆత్మనా వా ప్రకృతే స్వభావాత్ ఇన్ని చెప్పాడు. ఇంత పూజ చేసి కాయేన శరీరము చేత, వాచా వాక్కు చేత, ఆ పని చూసుకుంటున్నాను, ఇక్కడ మంత్రం చెప్తున్నాం, అక్కడ మధ్యలో మాట్లాడుతూ ఉంటాం. కాయేన వాచా మనసా, మనసు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ఇంద్రియైర్వా బుద్ధ్యా ఆత్మనావా, ఇవన్నీ కాక ప్రకృతే సహజంగా అలవాటు. ఒకడికి ఊరికే చెయ్యి ఇట్లా అంటూ ఉంటాడు, వాడు కాలు ఇట్లా ఇట్లా ఊపుతుంటాడు. ఒక్కొక్కడు కూర్చొని కుర్చీలో ఊరికే కూర్చోడు, వాడు కాలు ఇట్లా ఇట్లా అంటుంటాడు. బుద్ధ్యా ఆత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై. స్వామి ఇదంతా నీకే సమర్పణం చేస్తున్నా, నా దోషముగా చూడవద్దు, అనుగ్రహించి. ఎందుకంటే ఇవి జరుగుతున్నాయి. గణపతి ప్రవేశించాడు. ఈయనలో ప్రవేశించిన ఆ ఈప్సిత సాధనము రౌద్రేణ గణేశేన అన్నాడు. కోపంగా ఉన్నాడు స్వామి, ప్రవేశించాడు. ఆ కోపము కోపముగా పనిచేస్తూ ఉన్నది. పనిచేస్తూ కోయం బధ్నాతి వస్త్రాంతే పావకం పాపకృత్ నరహ. ఎవడురా అక్కడ అన్నాడు. హరిశ్చంద్రుడు లాంటి వాడు అవతల ఎవడురా అంగవస్త్రము అంటే కండువా వేసుకుని దాంట్లో పావకం బధ్నాతి, ఓ పది నిప్పులను ముడివేసుకున్నట్లు.
ఎవడన్నా కొంగు కొంగులో ఓ స్త్రీ కానీ కండువాలో పురుషుడు కానీ ఏమైనా ఓ పది ఇరవై నిప్పులు వేసి దాన్ని ఇలా మూట కట్టుకొని పోతాడా ఎవడైనా బుద్ధిహీనుడు? ఎవడురా అంగవస్త్రములో అగ్నిని బంధించినట్టు బంధించుకుంటున్నవాడెవడు? నేను హరిశ్చంద్రుడను వస్తున్నాను అని అన్నాడు. ధర్మ సంరక్షణమే చేసే పని మంచిదే, కానీ అహంకారం వచ్చి కూర్చున్నది, రౌద్ర రూపముగా వచ్చి కూర్చున్నది. ఎవడురా అక్కడ అని అనుకుంటూ వెళ్ళాడు. వెళితే విశ్వామిత్రుడు, సామాన్యమైన విషయం కాదు, ముందే అగ్ని ఆయన, ఆయన తపస్సు చేస్తున్నాడు. మరి ఆడవాళ్ల ఆక్రందనం ఏమిటయ్యా అంటే క్షమ, దయా, శ్రద్ధ, ఈ దేవతలందరూ ఉన్నారు, వీళ్ళని వచ్చి ఆవహించండి నాలో అని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. వాళ్ళు శబ్దం చేస్తూ ఆక్రందనలు చేస్తూ ఉన్నారు. పోయి పోయి ఈ కోపిష్ఠి దగ్గరన నేను ఇరుక్కోవటం అని అమ్మవార్లు దేవతలందరూ అటు ఇటు ఊగిసలాడుతూ ఆక్రందనం చేశారు. ఆ ఆక్రందన విన్నాడు. ఎవడురా వాడు అన్నాడు. చూస్తే వెళితే విశ్వామిత్రుడు. వెంటనే పాదాగ్రముల మీద పడ్డాడు. స్వామి స్వామి స్వామి, నన్ను క్షమించండి, అనుగ్రహించండి అని పాదాలు పట్టుకున్నాడు. ఓహో, ఏమిటి అలా మాట్లాడావు అన్నాడు. స్వామి, ధర్మరక్షణము చెయ్యాలి కదా, అందుకోసమే నేను అలా అన్నాను, తమరని నాకు తెలియదు అన్నాడు. ఓహో, అంత ధర్మరక్షణం చేస్తున్నావా అన్నాడు. స్వామి మీ దయ, ఏదో చేస్తున్నాను అన్నాడు. ఏమి ధర్మము, ఏం చేస్తున్నావు నువ్వు ధర్మము అన్నాడు. భయపడిపోయాడు. విశ్వామిత్రుడు కదా, సామాన్యుడు కాదు ఆయన. ఆయన్ని చూసి భయపడిపోయి, ఏది చెయ్యి, నేను యాగం చెయ్యాలి, నాకు నువ్వు దానం చెయ్యి, ఏం చేస్తావో అన్నాడు. హిరణ్యం వా సువర్ణం వా. వెంటనే హరిశ్చంద్రుడు అంటూ ఉన్నాడు, హిరణ్యం వా సువర్ణం వా పుత్ర పుత్రీ కళేవరం. మీకు హిరణ్యమా సువర్ణమా పుత్రుల పుత్రికయా ఈ శరీరమా ప్రాణాః రాజ్యం పురం లక్ష్మీ, ప్రాణముల నగరమా రాజ్యమా లక్ష్మీదేవియా యదభిప్రేతం ఆత్మనః, ఏం కావాలో సెలవీయండి అన్నాడు. అంటే మాటలు జారుతూ ఉన్నాయి నోటికి. దాత అయినవాడు అతిగా మాటలు జారరాదు, చెప్పవలసిన మాటలు చెప్పకుండా కూడా లోపల మింగరాదు. అవతల మహానుభావుడికి ఏం కావాలో తెలుసుకోవాలి. ఆయనకేదో కావాల్సి ఉంటే నువ్వు మాటలు మాట్లాడి మాట్లాడక ఈయన ఇవ్వడేమో అని ఆయన వెనక్కుపోతే అది పాపమే. ఇది అతి పాపము, ఇది అతి కూడా పాపమే. నీకు హిరణ్యము కావాలా సువర్ణము కావాలా? ఆయనకి హిరణ్యము సువర్ణము ఏదో బంగారం ఇస్తే చాలు ఆయనకి. కానీ పుత్ర పుత్రీ రాజ్యం పురః పురం లక్ష్మీ కళేబరం ప్రాణాహ ఇన్ని అన్నాడు. మాటలు తూలాడు వరుసగా. ఆయన ఉన్నవాడు సామాన్యుడా? ఆయనే ఉన్నాడు మహానుభావుడు. రాజన్ ప్రతిగృహీతోయం యస్తే దత్త ప్రతిగ్రహ, అన్నీ తీసుకున్నానయ్యా, నువ్వు ఇచ్చినవన్నీ తీసుకున్నాను పో అన్నాడు. వాక్కు అనేది ఎటువంటిదో చూడండి, సామాన్యుల విషయము కాదు. హరిశ్చంద్రుడంతటి వాడు, హరిశ్చంద్రుడంటే దేవసభలో వశిష్ఠుడు లేచి బ్రహ్మసభలో వశిష్ఠుడన్నాడు, నా శిష్యుడు విశ్వామిత్రుడు, నా శిష్యుడు హరిశ్చంద్రుడని ఉన్నాడయ్యా, పరమధర్మాత్ముడు, ఎప్పుడు అసత్యమాడి ఎడుగడు ఎరుగడు అని ప్రశంసించాడు బ్రహ్మసభలో వశిష్ఠుడు. వశిష్ఠుడి మీద కోపం ఈయనకు విశ్వామిత్రుడు. ఈయన లేచాడు, నేను ఆయన చేత అబద్ధమాడిస్తాను అన్నాడు. వెంటనే ప్రయత్నించు అన్నాడు బ్రహ్మగారు. ఇదంతా జరగాల్సిన కథ అంతా మొత్తం ఇగో ఇక్కడికి వచ్చింది. అది మొదలైంది, ప్రారంభమైంది. బ్రహ్మసభలో జరిగినటువంటి కలహము ఇదిగో ఇట్లా ప్రారంభమైంది. అందువల్ల వాక్కు హిరణ్యమో సువర్ణమో స్వామి మీకు సమర్పిస్తానంటే చాలు, ఆయన కావాలి అదే యాగం చేయటానికి. మీకు శరీరము కావాలా, నా ప్రాణము కావాలా, రాజ్యము కావాలా, ఏం కావాలి అన్నాడు. ఇవన్నీ వరుస అనేటప్పటికీ ప్రతిగృహీత యస్తే దత్త, అజాగ్రత్త మరి ఎట్లంటే అట్లా మాట్లాడలే, నువ్వు ఇచ్చినవన్నీ నేను తీసుకుంటున్నాను. ప్రతిగృహీత యస్తే దత్త, నీ చేత ఇవ్వబడినవన్నీ కూడా నేను తీసుకున్నాను అన్నాడు. అయిపోయింది. అందువల్ల అమ్మవారిని మనము సునియతేంద్రియ తత్వసారై, ఆ మాట ఎంత సారం ఉందండి, మనం కొన్ని గంటలు చెప్పొచ్చు ఆ ఒక్క మాట మీద. సునియత ఇంద్రియ తత్వసారై, నేను వాక్కు అనేది ఒకటి చెప్పాను, ఇంకా మనస్సు ఉంది, మొత్తము పది ఉన్నాయి అక్కడ చెప్పడానికి. ఇవి ఐదు అవి ఐదు మొత్తం పది ఉన్నాయి. ఒక పట్టాన తెమలో వాక్ పాణి పాద పాయు ఉపస్థలు త్వక్చక్షుర్ జిహ్వాఘ్రాణములు, ఇట్లా ఇవి ఐదు అవి ఐదు, వీటితో చాలా ప్రమాదము. ఈ జిహ్వా అనేది చాలా ప్రమాదము. దీనికి రెండు ఉన్నాయి దోషాలు. మాట తూలడమే కాదు, అందుకే సామెత పెదవి దాటితే పృథివీ దాటుతుంది అన్నారు.
ఈ మాట తూలడమే కాదు, రుచి. దీనికి ఇంకొక అలవాటు, ఎంతో రుచిగా తినాలి. తినేది ఇంకా చాలా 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 రుచివంతమైన పదార్థము కావాలి దీనికి. ఈ రెండు జయించాలి. సాధకుడైన వాడు ఒకటి రుచిని జయించాలి. ఈ రుచిగా తినటం వల్లే కదా ప్రమాదాలండి. అన్ని రోగాలకు శరీరము నిలయము కావటానికి ఈ రుచి ప్రమాదము. అందువల్ల ఈ దీనితో చాలా ప్రమాదం, జాగ్రత్తగా ఉండాలి. రుచి, ఈ రుచి అన్నిటికీ ఉంది, నాలుకకే కాదు కంటికి కూడా రుచి ఉంది. ఏదో చూడకూడని దృశ్యం చూడాలని తపన, ఏమైపోతుందో ఆ సీరియల్లో వరుసగా వస్తూనే ఉంటాయి. వెయ్యిన్ని తొంభై నాలుగు, నాలుగు వేల డెబ్భై మూడు, ఏమిటి ఆశ్చర్యం అనిపిస్తుంది. నాలుగు వేల ఎపిసోడ్లు చూస్తున్నారా జనాలు? ఇంత ధారావాహిక వదలకుండా చూస్తున్నారా? అంత వాడి కథ ఏమీ సాగదు. ఇలా తిరిగినప్పుడు ఒక స్వరము, ఒక మ్యూజిక్, ఇట్లా తిరిగితే ఒక మ్యూజిక్, అంత మ్యాజిక్ నడుస్తూనే ఉంటుంది. అది ఏముంటుందో తెలియదు. అంత కక్షలు కార్ప ఆడవాళ్ళు ఇంత దుర్మార్గులు ఉంటారా అని నాకైతే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. వాళ్ళని చూసేటప్పటికీ పెద్ద పెద్ద కంపెనీలను నిర్వహించటము, ఆమె మీద ఈమె, ఈమె మీద ఆమె, మధ్యలో పురుషుడు వాడు నలిగిపోతూ వాడు అసలు ఉన్నాడా లేదా అన్నట్టు వాడి పాత్ర మధ్యలో పాపం. వాడు భర్తో బావో అన్నో తమ్ముడో, వాడు ఏ రూపమైనా నీ రూపం అంటే నిర్గత రూప, వాడికి రూపమే లేదు అక్కడ. అందువల్ల ఇప్పుడు చూడు నిన్నేం చేస్తానని మళ్ళీ ముఖం మీదేమో ప్రశంస అని మా ఇట్లా పోగానే వేరే మ్యూజిక్, అప్పుడే మారిపోతాయి ముఖాలు. ఏం పాడు దృశ్యాలు ఇవి. చూసి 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 మన మనస్సులలో కాలుష్యము. నిజంగా అమ్మగారు చూసేవాళ్ళు ఎవరు తప్పుందని నేను అనుకోను, కానీ చూసి చూసి ఎంతో కొంత నేర్చుకో. అది నువ్వు నేర్చుకునేది నీ చేతిలో ఏం లేదు, అదే వస్తుంది విద్య, ఆత్మవిద్య వచ్చేస్తుంది. అది మనకు వచ్చి నెత్తిన కూర్చుంటుంది. ప్రవర్తించినాకనే మనకు అర్థమవుతుంది, ఓహో సీరియల్ ప్రభావము అని. ఏమండి మరి సీరియల్ చూస్తుంటే కాఫీ అడుగుతాడా పోయినా? ఎన్ని గుండెలు అంటే గుండెలేముంది పాపం అయిపోయా, ఎక్కడికే మెత్తబడిపోయాడు. సీరియల్ చూస్తున్నప్పుడు పోయి ఆ మహా తపోభంగము చేయటం కాదు, విశ్వామిత్రుడి కోపం ఎందుకు వచ్చిందంటే తపోభంగం చేశాడని. అమ్మగారు టీవీ సీరియల్ చూస్తుంటే పోయి కాఫీ అడుగుతాడా? వాడికి ఎన్ని గుండెలు అసలు, అయిపోయింది సంగతి. అందువల్ల ఇది చాలా ప్రమాదకారులు ఇలా ప్రవేశిస్తున్నాయి మనలో. ఈ దోషాలన్నీ కూడా ప్రవేశిస్తూ ఉన్నాయి. ఈ దోషాలు లేకుండా అందుకనే అమ్మవారి ఉపాసనలో సునియతేంద్రియతత్వసారై, ఈ ఇంద్రియములను నియమించటము అనేటువంటి ఈ లక్షణము. అమ్మా వారు ఇవి గనక పాటించావంటే నువ్వే అమ్మవారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.